ధర్మపథమున నడచువారిని గమ్యము చేర్చును పార్థసారథి. ధర్మపథం అంటే ధర్మం యొక్క మార్గము. అంటే ధర్మము నడిచే మార్గం అని కాదు, ధర్మమును మనకు ఇస్తున్నటువంటి మార్గం అన్నమాట. అయితే ధర్మం అంటే ఎక్కడో ఉండగట్టుకుని వేళ్లాడుతోందని కాకుండా ధారణ అని. ధారణ అంటే బట్ట ధరించినట్టుగా బట్ట ధరించినట్టు ధారణ కాదు, గ్రహింపు, తనకు తన గ్రహింపు అన్నటువంటి అభౌతిక స్థితి అన్నమాట. గ్రహింపు కలవాడు ఎట్లా ఉంటాడో, గ్రహింపు లేనివాడు ఎట్లా ఉంటాడో తేడా మనకు తెలిస్తేనే ఈ పదం యొక్క విలువ తెలుస్తుంది. లోకంలో గ్రహింపు అనే పదం కాకుండా బుద్ధి అనే పదంతో వాడతారు. బుద్ధి ఉన్నవాడు ఎట్లా చేస్తాడో, బుద్ధి లేనివాడు ఎట్లా చేస్తాడో అది కూడా చేత చేత అంటే చేయుట అనే చేత చేత మనకు తెలుస్తుంది. చేయబడినటువంటి బయట పని చేత మనకు తెలుస్తుంది. ఇది కాకుండా బుద్ధితో చేసిన వాడు బుద్ధిని కాపాడుకుంటాడు, విశ్రాంతిగా ఉంటాడు. బుద్ధిని ప్రయోగం చేయలేనివాడు ప్రయోగం చేయలేనటువంటి అసమర్థత అంటారు. అంటే సమర్థత లేనివాడిగా ఉంటాడు. ఈ తేడా మనకు బాగా తెలిసిపోతుంది. కనుక ధర్మపథము అన్నటువంటిది గుర్తించి ధారణతో ప్రవర్తించేటటువంటి వాడికి వాడు అన్నమాట. వాడిని గమ్యము చేర్చును పార్థసారథి అన్నారు. పార్థసారథి అంటే మనకు పౌరాణికంగా ఎట్లాగైతే పార్థుడు రథంలో యుద్ధం చేస్తూ ఉంటే రథానికి సారథ్యం చేశాడు Swami. అట్లాగే మనం కూడా రథము అంటే రము క్రీడాయాం అంటే ప్రవర్తించేవాళ్ళం. ప్రవర్తించే తీరులో మనం ఉంటే మన ప్రవర్తనకు సారథిగా Swami ఉంటాడు. ప్రవర్తించే తీరుని ఏమంటున్నారు? ధర్మపథం అన్నారు. అంటే ధారణగా ధారణ మార్గంలో ప్రవర్తించేదిగా ఉంటే అప్పుడు పార్థసారథి అనే Swami మనల్ని రక్షిస్తాడు.
మనమే సరిగ్గా పోతుంటే ఇంకా Swami రక్షించేది ఏమి అని ఒక వాక్యం మనం, తుంటరి వాక్యాన్ని మనం వేస్తాం. అది తుంటరితనమే. Swami రక్షించడం అంటే మన పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తూ ఉంటే రక్షించడం అని కాదు. రక్షణ మనకు చేరాలి, రక్షింపబడాలి. ఈ రక్షింపబడటం అనేటటువంటిది బయట యుద్ధంలో జయింప జయించటం ఇట్లాంటి అర్థం కాదు. కానీ కాదు, తనకు ఆధ్యాత్మికంగా అంటే తన స్వరూపాన్ని నిలుచుకు నిలుపుకొనుట అన్నటువంటి దీనిలో Swami చెప్పినట్టుగా కథలో బాణం నాది, బుద్ధి నీది Swami అని అంటాడు అర్జునుడు. అట్లాగే ప్రయత్నం మనది, జయింపచేసేటటువంటిది లక్ష్యం అన్నమాట. మన ప్రయత్నం ఎట్లా ఉండాలి? ధర్మ మార్గంలో ప్రయత్నం అయితే, ధర్మ మార్గంలోని ప్రయత్నం ఉంటే ఆ ప్రయత్నం సిద్ధింపచేస్తే అప్పుడు నువ్వు రక్షింపబడతావు. ఆ రక్షింపబడటం అనేటటువంటిది అది Swami యొక్క పార్థసారథి యొక్క పాత్ర పాత్ర అంటే ఒకటేమో ప్రయత్న స్వరూపము, ఇంకోటేమో సిద్ధింపచేసేటటువంటి స్వరూపం. ప్రయత్నం చేసే స్వరూపము ధర్మ మార్గం, ధారణ మార్గంలో ఉంటే అప్పుడు ధారణ మార్గంలో నిన్ను రక్షించ రక్షింపచేయగలరు. కానీ నువ్వు వేరే మార్గంలో ఉంటే రక్షించడం అంటే అది ఏదో భక్షించడం లాగా రక్షించడం ఇట్లా అర్థం కాదు. ఇది మనకు బాగా తెలియాలి.
ధర్మపథమున నడచువారిని గమ్యము చేర్చును పార్థసారథి. ధర్మపథమున నడచువారిని గమ్యము చేర్చును పార్థసారథి.